ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే నేను మీకు ఈ పట్టు లెహంగా చూపిస్తున్నాను కదండి. ఇది వచ్చి శారీతో కుట్టామన్నమాట. ఇది కటింగ్ వీడియో కూడా తీసాను. ఇది మొత్తం మనం ఎలా కుట్టుకోవచ్చు అనేది నేను క్లియర్గా డీటెయిల్గా వీడియో పెడతానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేను మీకు ఈ చీర చూపిస్తున్నానండి. చీరతోని చిన్న పాపకి ఇప్పుడు హాఫ్ శారీ అయితే కుట్టాలి. సో నేను మొన్న రీసెంట్గా కూడా ఒక వీడియో షేర్ చేశానండి. అంటే ఇట్లా ఈ మధ్య ప్లీట్స్ వస్తున్నాయి కదా, ఇట్లా పళ్ళు టైప్ లాగా వస్తుంది పిల్లలకి, అలాంటిది కుట్టాను, ఇంకా ఆర్డర్స్ వచ్చాయని చెప్పాను కదా, అందులో ఇది ఒక ఆర్డర్ అనమాట. సో ఈ శారీ కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. ఇది వచ్చి త్రీ థౌజండ్ అండి శారీ, కానీ చాలా బాగుంది. సెమీ పట్టు కానీ చాలా బాగుందండి. ప్యూర్ కూడా బాగా మంచి ప్యూర్ క్లాత్ లాగా కనిపిస్తుంది. చూడండి ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు ఇందులో నేను క్లాత్ ఎలా సెట్ చేస్తానో మీకు చూపిస్తాను. ఇది వచ్చి లోపల సైడ్ వచ్చింది అనమాట క్లాత్. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, బ్లౌజ్ పీస్ లాగానే వస్తున్నాయి సేమ్ అని. సో చూడండి ఇక్కడ ఇది లోపల, నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇది లోపల ఇలా ఉంది కదా. సో చాలా మంది తెలియక ఏం చేస్తారంటే ఇది బ్లౌజ్ పీస్ అనుకుని ఫస్ట్ కట్ చేసేస్తారు. అలా చేయకూడదండి. పళ్ళు సైడ్ అంటే కొంగు సైడ్ ఏమైనా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. చూడండి సేమ్ బ్లౌజ్ పీస్ నేను చెప్పాను కదా, ఇక్కడ ఎలా ఉందో లోపల కూడా అలాంటిదే ఇచ్చారు మనకి. చూసారా, ఇలాగే చాలా మంది మోసపోతున్నారు అనమాట తెలియక. లోపల సైడ్ ఫస్ట్ కట్ చేస్తున్నారు, అలా చూసేటప్పటికి పళ్ళు సైడ్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది వచ్చి బ్లౌజ్ పీస్, ఇది వచ్చి పళ్ళు డిజైన్ అండి. కానీ నిజంగా చాలా గ్రాండ్గా ఉందండి. త్రీ థౌజండ్ అంటే కూడా మంచి ఈజీగా పెట్టొచ్చు అన్నట్టు అయితే ఉందన్నమాట. పాపకైతే లంగావని మోడల్లో కుట్టాలి. అండ్ అలాగే వాళ్ళ తమ్ముడు అనమాట, పాప వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, అతనికి కుర్తా కుట్టమని చెప్పారనమాట వాళ్ళు. ప్రజెంట్ అయితే నేను ఏం చేస్తాను, లెహంగా బ్లౌజ్ ఏదైనా కుట్టాలంటే ఫస్ట్ ఎక్స్ట్రా పీసెస్ అన్ని తీసేస్తాను. ఇప్పుడు పళ్ళు పాటు ఇలాగ లోపల ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది అది తీసేస్తాను, అలాగే బ్లౌజ్ పీస్ కూడా తీసేస్తాను. నేను వాళ్ళ మమ్మీకి ఏం చెప్పాను అని అంటే, చిన్న పాప కదా, అంటే ఇప్పుడు నాకు తెలిసి అయితే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉండొచ్చండి పాప. అయితే ఇప్పుడు ఆ పాపకి ఇది కుడుతున్నాం కాబట్టి ఇంకొంచెం క్లాత్ మిగులుతుంది, సో అది ఏదైనా స్ట్రైట్ టాప్ లాగా చేసుకోవచ్చు అనేది చెప్పాను. సో వాళ్ళ మదర్ ఏమన్నారంటే ఓకే అన్నారు. కానీ మళ్ళీ తర్వాత ఇప్పుడు నాకు బాబుకు కూడా చేయమని చెప్తున్నారు. దాన్ని బట్టి నేను చెక్ చేస్తాను, క్లాత్ మిగిలిన దాన్ని బట్టి ఎట్లా సెట్ చేయొచ్చో ఆలోచిస్తాను. ఫస్ట్ ఇక్కడ లోపల క్లాత్ అయితే కట్ చేస్తున్నానండి.
సో ఇక్కడ అర్థమైంది కదండి, లోపల ఎక్స్ట్రా క్లాత్ చూపించాను కదా, అది ఫస్ట్ కట్ చేశాను. తర్వాత ఇక్కడ పళ్ళు సైడ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ ఉంది, పళ్ళు ఉంది, ఇవి రెండు కూడా తీసేసాను. మిగిలిన క్లాత్ ఎంత అంటే నాలుగు మీటర్లు ఉందన్నమాట చీర మొత్తం. సో మళ్ళీ నాలుగు మీటర్లో ఇంకో మీటర్ సపరేట్ చేస్తాను. ఇది వచ్చేమో చున్నీ కోసం అనమాట, ఈ మూడు మీటర్లు వచ్చి లంగా కోసం అనమాట. సో మొత్తం క్లియర్గా కటింగ్ వీడియో అయితే ఇంకో వీడియోలో పెట్టానండి, డెఫినెట్గా చూడండి. మీకైతే ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. ఎవరైనా చీర ఇచ్చి కుట్టమన్నా కూడా ఎక్కడ కట్ చేయాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది మీకు క్లియర్ ఐడియా అయితే వచ్చేస్తుందండి. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. కాకపోతే జస్ట్ కొంచెం భయం అవుతుంది, అయ్యో ఈ పీస్ కట్ చేస్తే ప్రాబ్లం అవుతుందా, ఆ పీస్ కట్ చేస్తే ప్రాబ్లం అవుతుందా అనేసి డౌట్ వస్తూ ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు మొత్తం క్లియర్ అయిపోతుంది. సో ఇలా కట్ చేసి అన్ని విడివిడిగా పెట్టి కటింగ్ వీడియో అయితే పెట్టాను, ఖచ్చితంగా చూడండి. ఇలాంటి మంచి అవుట్ఫిట్ అయితే మీరు ఈజీగా రెడీ చేయగలుగుతారు. సో ఇది కుట్టేసిన తర్వాత లుక్ ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తానండి.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే నేను మీకు ఈ పట్టు లెహంగా చూపిస్తున్నాను కదండి. ఇది వచ్చి శారీతో కుట్టామన్నమాట.
ఇది కటింగ్ వీడియో కూడా తీసానండి. అయితే ఈ చున్నీ కుట్టడం మాత్రం వీడియో తీసాను, మీకు క్లియర్గా పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. మీ చున్నీ అయితే సపరేట్గానే వస్తుంది. అండ్ ఇక్కడ లెహంగా వచ్చేసి టోటల్గా నేను త్రీ మీటర్స్, అంటే ఒక శారీలో ఏమేమి తీసుకున్నానంటే దీనికి త్రీ మీటర్స్ తీసుకున్నానండి. అయితే లెంత్ ఎక్కువ ఉంటే పైన క్లాత్ కొంచెం కట్ చేశాను, అది కూడా నేను ఇక్కడ బార్డర్ కోసం అయితే యూస్ చేశాను. తర్వాత ఈ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తున్న చీరలో ఆ బ్లౌజ్ పీస్తో కట్ చేశాను. అండ్ వీళ్ళ బ్రదర్కి కూడా, సో ఇది వచ్చేసి ఏమో పాప వాళ్ళ తమ్ముడికండి. సో ఇప్పుడు ఈ ఈ కుర్తా వచ్చేసి మనకి శారీ లోపల కొంచెం క్లాత్ సేమ్ ఇచ్చారు. ఇప్పుడు బ్లౌజ్ పీస్ లాగానే వస్తున్నాయి అని చెప్పాను కదా, ఇంతకుముందు కూడా చెప్పాను నేను. సేమ్ మనకి ఎట్లా అంటే చీర లోపల బ్లౌజ్ పీస్ లాగానే లుక్ వస్తుంది అనమాట, అలా ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు నేను ఇంకిద్దరు కాంబినేషన్ ఉంటుంది అనేసి ఈ విధంగా కుర్తా అయితే రెడీ చేశాను. ఇదంతా స్టోన్ లేస్ ఇచ్చానండి. ఇప్పుడు ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఈ లేసెస్. ఇలాంటి లేస్ అయితే నేనైతే ఎప్పటి నుంచో బ్లౌజ్లకి అయితే పెడతానండి. సో పిల్లలకి మోస్ట్లీ తక్కువ యూస్ చేస్తాము, ఎందుకంటే గుచ్చుకుంటుందని ఇబ్బంది ఉంటుంది కాబట్టి. కానీ ఇక్కడ పాప వచ్చేసి ఫైవ్ ఇయర్స్ కదా, సో మేనేజ్ చేసుకోగలుగుతారు కాబట్టి నేనైతే ఈ విధంగా సెట్ చేశాను. అండ్ కింద వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను. కస్టమర్ నాకు ఒక రిఫరెన్స్ పిక్ అయితే ఇచ్చారనమాట. అది టోటల్ మగ్గం వర్క్ ఉందండి. సో అంటే ప్రతిదీ మనము మగ్గం వర్క్లో కావాలి అంటే చాలా హెవీ అయిపోతుంది కదా, సో సింపుల్గా మన దగ్గర ఉన్న వాటితోనే సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి చున్నీ అనమాట, మీకు సపరేట్గా తీసి చూపిస్తాను. ఇలా టోటల్ బ్యాక్ అయితే హైనకే పెట్టానండి, కస్టమర్ పైకి అడిగారు. సింపుల్గా మనకు ఒక లెహంగా బ్లౌజ్ లాగానే ఉంటుందండి, లోపల బాడీ కూడా ఇచ్చాను అనమాట. సో పాప పొడవైనప్పుడు అయితే మనం మళ్ళీ లెంత్ పెంచుకోవాలి కదా, కాబట్టి ఇక్కడ కూడా క్లాత్ ఇచ్చాను చూడండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉంటుంది, అలాగే కింద వైపున కూడా ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇంచెస్ ఉందండి పెద్దగా. సో ఎంతైనా ఇంకా పెద్దగా అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ లైనింగ్కి కూడా నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇస్తాను. ఇక్కడ వైపున కూడా డబుల్ ఫోల్డింగ్ ఉంది ఇక్కడంతా. సో మళ్ళీ ఇప్పుకోవాలంటే మనం ఇది ఇప్పినప్పుడు మళ్ళీ ఇది కూడా ఇప్పాలి కదా, ఎందుకంటే ఇలాగా చీరకి కొంచెం పోగులు వస్తూ ఉంటాయి కదా, సో అవి తట్టుకుంటాయి పిల్లల పట్టీలకి వాటికి, కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇవ్వాలి. సో ఫైనల్గా మీకు ఎలా అనిపించిందో అయితే ఖచ్చితంగా చెప్పండి. సో ఇది ఒక లుక్ కదండి, చున్నీ వేసినప్పుడు అయితే ఇంకో లుక్ వస్తుంది. సో పిల్లలు అస్తమానం ఇంకా అది చున్నీ వేసుకుని ఉండాల్సిన అవసరం లేదు కదా, అది తీసి నార్మల్గా ఇలా కూడా ఉండొచ్చు. ఫంక్షన్ అయిపోయినాక ఇలా ఉన్నా కూడా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా నేను సేమ్ స్టోన్ లేస్ అయితే ఇచ్చేసాను. ఇలాగా పిల్లలకి వెనకాల కట్టేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్ అడ్జస్ట్మెంట్స్ సెట్ అయిపోతుంది. ఇక్కడ వైపున పిన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా పళ్ళు. సో పాప మెజర్మెంట్ ప్రకారం అయితే ఇది కరెక్ట్గా వచ్చిందండి. సో అదే ప్రకారం అయితే నేను తీసుకున్నాను. ఇది మొత్తం మనం ఎలా కుట్టుకోవచ్చు అనేది నేను క్లియర్గా డీటెయిల్గా వీడియో పెడతానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.